మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలం నాంచారి మడూరు గ్రామ శివార్లోని రెడ్డి గార్డెన్లో Vita women's empowerment Telugu association founder Hanumantla Jhansi Reddy ఆధ్వర్యంలో మదర్స్ డే సెలబ్రేషన్స్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాలకుర్తి ఎమ్మెల్యే మామిడాల యశస్విని రెడ్డి పాల్గొన్నారు. అనంతరం మాట్లాడుతూ తల్లి ఎప్పుడైనా పిల్లలను మంచిగా చూసుకుంటుందని, పిల్లలు కూడా తల్లిదండ్రులు మంచిగా చూసుకోవాలని అన్నారు. మా అత్తమ్మ నాకు తల్లితో సమానమని, ఇక్కడికి వచ్చి పోటీ చేసే క్రమంలో నాకు నాపై నమ్మకం ఉండేది కాదని, మా అత్తమ్మ ఒక తల్లిలా ధైర్యం కల్పించి నడిపించిందని గుర్తు చేశారు. పాలకుర్తి ప్రజలందరికీ మా కుటుంబం తరపున మదర్స్ డే శుభాకాంక్షలు తెలిపారు. వీటా ఫౌండర్ ఝాన్సీ రెడ్డి మాట్లాడుతూ పిల్లలందరూ తల్లిదండ్రులను మంచిగా చూసుకుని అందరూ కలిసిమెలిసి ఉండాలని కోరారు. అనంతరం తల్లులకు శాలువాలతో సన్మానం చేసి ఫౌండర్ ఝాన్సీ రెడ్డి, ఎమ్మెల్యే యశస్విని రెడ్డి ఉల్లాసంగా డాన్సులు చేశారు.
అత్తమ్మకి బిలేటెడ్ హ్యాపీ మదర్స్ డే. మరి ఆ రోజు నా పైన నాకు కూడా అంత నమ్మకం లేకుండే, పాలిటిక్స్లోకి ఇట్లా రావాలంటే నాకు కూడా నా మీద అంత నమ్మకం లేకుండే, కానీ నువ్వు చేయగలుగుతావు అని చెప్పి నా పైన అంత నమ్మకం ఉంచి తీసుకొచ్చినందుకు, మరి కూతుర్లాగా చూసుకుంటున్నందుకు అత్తమ్మకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. తల్లికి తల్లికి ఎప్పుడైనా ప్రత్యేకంగా కృతజ్ఞతలైనా ఇట్లాంటివి చెప్పని అవసరం లేదు. తల్లి ఎప్పుడైనా పిల్లలని చల్లగానే చూడాలనుకుంటుంది. మరి మీరందరూ కూడా మమ్మల్ని అదే విధంగా ఆదరించి, ఆ రోజు మేము కంటతడి పెట్టుకుంటే మీ బిడ్డలు, మీ ఇంట్లో మనుషులు కంటతడి పెట్టుకున్నట్టుగా మీరు అందరూ కూడా బాధపడ్డారు. మరి మీ ప్రేమ అది మేము ఎన్ని జన్మలు ఎత్తినా కానీ అది మాకు అంత ప్రేమ దొరకదు, ఎన్ని కోట్లు పెట్టినా కానీ అట్లాంటి ప్రేమ దొరకదు. మరి పాలకుర్తి ప్రజలందరూ అందరూ మా కుటుంబం. మరి మీరందరూ ఇదే విధంగా రాబోయే రోజులలో కూడా ఇదే విధంగా మీ ప్రేమను చూపించాలని కోరుకుంటున్నాను.
Wow, wonderful, wonderful.
Thank you.
మరి ఇదే విధంగా మన పాలకుర్తి నియోజక ఆడపడుచులందరినీ ఆ దేవుడు మనల్ని కూడా ఇట్లా మంచిగా చూడాలి. మరి మన పిల్లలు కూడా మన తల్లులందరినీ కూడా మంచిగా చూడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా వేట తరపున.
అదేనా? రైట్, పెట్టండి. కొద్దిగా వాయిస్ గట్టిగా.
ఈరోజు ఇక్కడ పాలకుర్తిలో వేట ఆధ్వర్యంలో ఇక్కడ మనము అంటే వేట అంటే ఉమెన్ ఎంపవర్మెంట్ తెలుగు అసోసియేషన్. ఇది ఉమెన్ ఎంపవర్మెంట్ తెలుగు అసోసియేషన్ అనేది టూ థౌజండ్ ఎయిటీన్లో ఫ్యాషన్ మీడియాలో ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఆ సంస్థ తరఫున మదర్స్ డే అని చేసాము. మదర్స్ డే యాక్చువల్లీ మన సండే పదమూడో తారీఖు వచ్చింది. కాకపోతే ఏంటంటే ఎలక్షన్స్ వల్ల చేయలేకపోయినాం పన్నెండో తారీఖున, ఎందుకంటే పదమూడో తారీఖు పోలింగ్ బూత్ ఉందని. సో ఈ రోజు పద్నాలుగో తారీఖున ఇక్కడ మా నియోజకవర్గ ప్రజలు అంటే అమ్మమ్మలు, నాయనమ్మలు, మదర్స్ తోటి ఇక్కడ పెద్ద ఎత్తున మదర్స్ డే సెలబ్రేషన్ అనేది జరగడం జరిగింది. సో దాంతో మా మహిళలు, పాలకుర్తి నియోజకవర్గ మహిళలందరూ కూడా చాలా సంతోషంగా పెద్ద ఎత్తున వాళ్ళందరూ కూడా వచ్చి సక్సెస్ చేయడం జరిగింది. ఫౌండర్ లేడు, ప్రెసిడెంట్ ఏమో ఇప్పుడు శైలజ కల్లూరి అని ఉన్నారు, తను కాలిఫోర్నియాలో ఉన్నారు. అన్ఫార్చునేట్లీ ఈ అంత అడ్వాన్స్ గా చేయలేదు, అంటే ప్లాన్ వేయలేదు కాబట్టి వాళ్ళు రాలేకపోయారు. ప్లస్ వాళ్ళకు కూడా వర్జీనియాలో ఇదే వీకెండ్ ఇక్కడ మదర్స్ డే సెలబ్రేషన్ చేసుకుంటున్నారు. సో వాళ్ళకి అక్కడ ఈవెంట్ ఉంది కాబట్టి వాళ్ళు రాలేకపోయారు.